హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్కారం అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు బాగున్నారు కదా మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మిమ్మల్ని అందరినీ. మీరందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా, అందుకే బాగుండాలంటున్నాను. మనందరం న్యాచురల్గా ఎంజాయ్ చేయాలండి. ఆర్గానిక్గా పెంచుకొని ఆరోగ్యంగా ఉండాలా, మనం న్యాచురల్గా ఎంజాయ్ చేయాలండి. నేను ఇప్పుడు ఈడ ఏంటంటే నాకు డ్రాగన్ ఫ్రూట్లు వచ్చాయండి, మూడు వంకాయలు వచ్చాయి, కొన్ని కాకరకాయలు ఉన్నాయి. ఏటేటి ఉన్నాయో మీకు అన్నీ లాస్ట్ నుంచి పెడతాను హార్వెస్ట్ చేసిన తర్వాత, ఓకేనా? ఏటేటి ఉన్నాయో నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు చూసేసి నాతో పాటు మీరు ఎంజాయ్ చేద్దరు, ఓకేనా? నేను మామూలు గార్డెనియే కదండి అన్ని వీడియోలు పెడుతున్నాను ఇప్పుడు, అన్నీ చూడండి. నేను బయటకు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ వీడియోస్ అన్నీ తీసుకున్నా అంటే నా ఛానల్లో పెట్టాలని నా ఆశ, మీకు అందరికీ చూపెడదామని. ఇప్పుడు గార్డెన్లో అన్నీ గార్డెన్లో అంగా చూపించలేం కదండి రకమైన వీడియోలు తీసి. నేను అందుకే ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా, ఏ టెంపుల్కి వెళ్ళినా, నేను ఎక్కడికన్నా పిక్నిక్కి వెళ్ళినా, ఏ ప్రతిదీ నేను ఏం చేసినా బయటికి వెళ్ళినా నేను వీడియో రూపంలో మీకు తీసి పెడతానండి. మీకు నచ్చితే మట్టుకి ఫాలో అయిపోయి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోలు చూసండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎలాగున్నాయో మీకు లైకులు కొట్టండి ఎక్కువ. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, రండి. నేను హార్వెస్ట్ చేసి లాస్ట్ని మళ్ళీ నేను ఏంటంటే మొక్కలకి ఎత్తానో ఏంటి కొన్ని చిట్కాలు మీకు చెప్తాను, ఏం చేయాలో మొక్కలకి అయినాయి, ఏమైతే మనకి హార్వెస్ట్ బాగా వస్తాయో అవి మళ్ళీ మీకు లాస్ట్ నుంచి పెడతాను మన మొక్కలకి ఏమయ్యాలో. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్, చూసండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఇగో చూడండి డ్రాగన్ ఫ్రూట్లు ఉన్నాయి, ఇవి కట్ చేసుకుందాం. బాగా ముగ్గు పని అండి. ఇప్పుడు నేను వెళ్ళి కట్ చేస్తాను అవి డ్రాగన్ ఫ్రూట్లు. చూసారా? ఇదిగో చూసారా? పక్కనే పని చేస్తున్నారు ఫ్రెండ్స్, అందుకే కొంత శబ్దం వస్తుంది. ఇదిగో చూసారా మూడు పళ్ళు ఎంత బాగా వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో చూసారా మూడు. ఆపు.
ఇప్పుడు చిన్న బుల్లి జాంకాయ ఉందండి, ఈ జాంకాయ కూడా కోసుకుందాం. బుజ్జి తల్లి ఇంకా ఉన్నాయి కానీ ములంకాయలు అంటే సీడ్స్ అడిగారండి, అందుకే ఈ నాలుగు వదిలేను. విత్తనాలు అడిగారు, మన ములంకాయలు తిని బాగుందని టేస్ట్, మాకు ములం పిక్కలు ఇవ్వండి అన్నారు. అందుకనేసి ఇంకో చివర్లు కూడా ఎండిపోయినాయండి, అందుకే లాస్ట్కి వదిలేను పిక్కలు. పిక్కలు ఎవరికైనా ఇద్దామనేసి ఉంచాను. చూడండి ఈ ములంకాయలు ఉన్నాయి ఇక్కడ. ఈ నేను నాలుగండి, నాలుగు వదిలేను. సీడ్స్ అడుగుతున్నారు అందుకనేసి వదిలేను. గ్రూపులు అడుగుతున్నారండి, మమ్మల్ని బయట వాళ్ళు కూడా అడుగుతున్నారు. నేను ములంకాయలు ఇచ్చాను కదా, వాళ్ళు తిని టేస్ట్ చూసి మాకు సీడ్స్ ఇవ్వండి మేము వేసుకుంటాం అంటున్నారు. అందుకని అందుకనేసి వాళ్ళకి ఇద్దామని నేను ఇవి ఎండబెట్టానండి. ఓకేనా? కాకరకాయలండి ఈ ఆకిళ్ళు నెలకలు నేను బయటకు వెళ్ళిపోనానండి, నాకు అవ్వలేదు, ఖాళీ లేక తీయలేదు, ముగ్గిపోయింది దగ్గర పండు. కాకరకాయలు ఎక్కడ ఉన్నాయో అన్నీ తీసి మీకు చూపెడతాను. ఇగో చూడండి, నాలుగు ఉన్నాయండి కాకరకాయలు చిన్నవి తీసుకున్నాను. అదిగో అక్కడ పైన ఉందా, నాకు అందలేదు, మా ఆయనగారిని తీయమని చెప్తాను. చూడండి ఆకిల్లో కనిపించలేదు, ఆకులు బాగా అల్లేసుకున్నాయండి. తీసండి, ఒకటేనా ఉందా రెండా? ఇదిగో ఇదిగో ఇంకో ఇక్కడ రెండు కాయలు ఉన్నాయండి, అవి కూడా తీసుకుందాం, తీసండి.
ఇంకా కాకరకాయలు అందులోనే ఉన్నాయి రెండు.
ఇంకో ఇక్కడ చూడండి చిన్న కాయలు, రెండు కాయలు ఉన్నాయి ఇక్కడ కూడానే, అవి కూడా తీసేద్దాం. నీ బర్ర మీద ఉందా చిన్న కాయ, చాలు ఇచ్చండి. ఇగో చూడండి పైన వంకాయలు ఉన్నాయి, నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ఐదు ఉన్నాయండి. మా ఆయన గారిని ఎక్కి తీయమని చెప్తాను, తీసి ఇల్లు శుభ్రం జాగ్రత్త, నేతకు బాగున్నాయి వంకాయలు.
తీయ. ఇంకో ఇది తీసండి. అదే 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 ఇంకో ఇంకలేవా? ఇంకొన్నాయా? ఏంటి
కాకరకాయలు
తీసండి పైకి ఎక్కి. ఈ చెట్టు కూడా ఉన్నాయి రెండు వంకాయలు.
రెండు మూడు ఉన్నాయి.
ఇంకో చూడండి ఎంత నేతగా ఉన్నాయో. చూడండి మాకేమన్నా వండుతుందా ఉడత. ఉడతలు అలా కోసి పోసేస్తాను.
అలాగే చిన్న తీసాను
ఇగో ఈ దానిమ్మకాయలు ఆకు కాయ ఆకు పువ్వు అన్నీ వచ్చిందండి. శుభ్రం కోసేసి పోసాను ఎక్కడ లేకుంటాను అసలు. ఇగో చూడండి, అదిగో కొంత ముగ్గితే చాలు కోసి పారేస్తుంది అంతే, కింద పడిచేస్తాను కోరికేసి.
ఆకు కాదు, ఎండ
ఇగో
కోసి తింటనే కొరుక్కొని.
ఇదిగో చపాటా ఒకటి వచ్చిందండి, ఒకటే ముగ్గు ఉంది చెట్టు. ఇవన్నీ తీసాము, ఇంక లేవు. అయిపోయినట్టే హార్వెస్ట్ అయిపోయిందండి. హార్వెస్ట్ చేయడం అయిపోయింది. ఇగో చూడండి, డ్రాగన్ ఫ్రూట్ వచ్చాయి, కాకరకాయలు వచ్చాయి, వంకాయలు వచ్చాయి, ఒక చపాట వచ్చింది, ఒక జామకాయ వచ్చింది. ఓకేనా? మీకు ఎలాగుందో కానీ నాకైతే ఎక్కువేనండి, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. అచ్చమాని హార్వెస్ట్ చేస్తున్నాను కదా, ఎందుకంటే ఎక్కువ వారానికి రెండు సార్లు చేస్తాను హార్వెస్ట్. ఏ ఒకటి మొన్న మళ్ళీ చేశాను కదా, అందుకే ఈసారి తక్కువ వచ్చాయి. ఓకేనా? మీకు ఈ హార్వెస్ట్ నచ్చింది అనుకుంటున్నానండి. మీకు మొక్కలకి ఏటేయాలో చిన్న చిన్న టిప్పులు చెప్తాను అన్నాను కదా నేను. ఇప్పుడు మనం మొక్కలకి ఏటేయాలంటే హార్వెస్ట్లు ఎక్కువ తీసుకోవాలంటే కొంచెం లిక్విడ్లు చేసుకొని వేసుకోవాలండి మనం. మనం ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు మామూలుగా ఒక ఎన్ని ఆవాలు మా మిక్సీలో కొట్టేసి నీటిలో కలిపేసి వేసినా పర్వాలేదు, లేదంటే మొక్కలకి మొదటి జల్లేసి ఇలా మట్టేసి కప్పేసినా పర్వాలేదండి. మంచి ఫర్టిలైజర్ అంది వాటికి, ఎక్కువ కాలుష్యం అంది, పువ్వులు కాయలు ఆకులు కూరగాయలు అన్నీ వస్తాయి ఎక్కువ. ఓకేనా? తర్వాత మనకి గుడ్లు ఆమ్లెట్లు అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ కలెక్ట్ చేసి దగ్గర పెట్టుకొని అవన్నీ కొంచెం ఎండ బాగా ఈ మధ్యన బాగా ఎండలు కాస్తున్నాయి కదా, అవి శుభ్ర పొడుగులా చేసి మొక్కలకి మధ్యలో చుట్టూ జల్లేసి మట్టేసి కప్పండి, మంచి కాలుష్యం అందుతుంది మొక్కలకి. ఆ తర్వాత మనం మిల్లి దగ్గర గాని కడతారు కదండి, మనం తెలగపిండి తెచ్చుకున్నాం అనుకో, అంటే కొబ్బరి తెలగపిండి కాదు, గానికి చెక్క కానీ నువ్వుల చెక్క కానీ పల్లీల చెక్క కానీ ఏదో ఒకటి ఆడేసిన దుప్పు ఉంటుంది కదా, మిల్లి దగ్గరికి వెళ్తే ఇస్తారు, ఆ గానిలో నమ్మిన దగ్గరికి వెళ్తే. లేదంటే మడ్లాంటిది కూడా అడిగితే ఇస్తారండి, బెల్లంలో కలిపేసి మనం మొక్కలకి వేసుకోవచ్చు. అది మళ్ళీ మీకు ఒక వీడియో చేర్చి పెడతాను. మనం మొక్కలకి అలాగే అచ్చమని వేసుకున్నాం అనుకో, చాలా సూపర్గా మంచి కాలుష్యం అంది, మొక్కలకే బాగా ఇమ్యూనిటీ అంటిదండి మీరు అలాగే వేసుకుంటే. ఆపు.
మనము మొక్కలకి లేదంటే పాడైపోయిన అరటిపళ్ళు కానీ, లేకపోతే పాడైపోయిన పప్పాయి కానీ, పాడిపోయి పాడైపోయిన యాపిల్ కానీ ఏమన్నా మనం పళ్ళు కొట్టుల దగ్గరికి వెళ్తే వాళ్ళు లాస్ట్ అయిపోయి పాడైపోతే ఇస్తారండి. అవి మనం తెచ్చుకొని మొక్కలకి యూజ్ చేసుకోవచ్చు. బెల్లం వేసి మిక్సీ కొట్టేసి బెల్లం వేసి చేసుకోవచ్చు. లేదంటే మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం బెల్లం వేసి మెత్తగా తీగిళ్ళగా అయిపోయిన తర్వాత కొంచెం ఫర్మెంట్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టామనుకో అవి కూడా మొక్కలకి వేస్తే మంచి కాలుష్యం మంది రిచ్ పోషకాలు వస్తాయండి వాటికి. నేను అలాగే వేస్తాను నేను. ఆ తర్వాత మనం నువ్వుల చెక్కని లేదంటే తక్కువ ఎప్సమ్ సాల్ట్లు కొంచెం వేసుకోవాలి, అవి ఎక్కువ వేయకూడదు. ఎప్సమ్ సాల్ట్లు ఎప్సమ్ సాల్ట్ కూడా వేసినా మన మొక్కలకి బాగా పోషకాలు అంతాయండి. ఎప్సమ్ సాల్ట్ వేసుకోవచ్చు. మనం మొక్కలకి మంచి కాలుష్యం అందుదండి అలాంటివన్నీ వేసుకుంటే. మనకి లిమిటెడ్స్ అది ఏమన్నా ఉందనుకో పువ్వాకు పొడికి కానీ లేదా పువ్వాకాళ్ళు కానీ ఏమన్నా ఎండబెట్టి పొడుము కొట్టుకొని కానీ మొక్కలకి వేసుకోవచ్చు. యాపిండి వేసుకోవచ్చు, లేదంటే యాపాకులు దొరికితే యాపాకులు వేసుకోవచ్చు. ఇయ్యనండి మన మొక్కలకి పాటించిన టిప్పులు. నేను అప్పుడప్పుడు మళ్ళీ మొక్కలకి ఏంటేస్తున్నానో ఎలాగేస్తానో మీకు చూపెడతాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఎక్కువ లైకులు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫాలో అయిపోయి MRS GARDENER అని కొట్టండి. కొత్తగా చూస్తే నేను ఎప్పుడు ఏ వీడియోలు పెట్టినా ముందు మీకు వస్తాయండి. నా ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి. అందరు చూస్తున్నారు కానీ ఎక్కువ లైకులు కొట్టలేదు ఫ్రెండ్స్. లైకులు కొట్టండి. మీరు లైకులు కొడితేనే కదా నాకు, మీ లైకులే పెద్ద గిఫ్ట్ నాకు. ఓకేనా? మీరు ఎక్కువ చూస్తారని ఆశిస్తున్నాను. నేను బాగానే చేస్తున్నాను అనుకుంటున్నానండి. మరి మీకు నచ్చాల నచ్చుతున్నాయో నచ్చలేదో నాకైతే తెలియదు. ఇన్ని ఇన్ని ఒక్కొక్కటి చూపించిన వాళ్ళకి ఎక్కువ లైకులు కొట్టి ఎక్కువ ఫాలోవర్స్ ఉంటున్నారు. నేను ఇన్ని నిలబట్టి వీడియోలు తీసి ఇన్ని పెడుతున్నాను, నాకు ఫాలోవర్స్ మీరు పెరగకుంటున్నారు. మీరు చూస్తేనే కదండి నాకు పెరుగుతారు ఫాలోవర్స్. మీరు లైకులు కొడితేనే కదా నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. మీరు లైకులు కొడతారని నేను ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. అందరూ లైకులు కొట్టండి ప్లీజ్. లైకులు కొట్టి షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకే బాయ్ అండి. MRS GARDENER సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.